హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఇవాళ మనం గూడూరు మార్కెట్లో అనేది ఉన్నాం. ఈ వారం గూడూరు మార్కెట్లో వచ్చి మనకి మేకలు, మేకపోతులు, ఏదైనా చిన్న పిల్లలు ఏదైనా ఉన్నాయంటే ఆ మేకలు ఏం రేట్లు ఉన్నాయి, కొనుగోలు ఏదైనా జరుగుతుంటే ఎంత కొన్నారు. ఇంకా మేకపోతులు చాలా మంది అడుగుతున్నారు, ఇంకేమన్నా మార్కెట్లోకి మేకపోతులు వస్తున్నాయా లేదని. అలా మార్కెట్లో మేకపోతులు వస్తున్నాయి, కానీ పెద్ద సైజు మేకపోతులు రావడం లేదు. అంతా మనకి 3 మంత్స్ 4 మంత్స్ పిల్లలు అనేది వస్తున్నాయి. 6 మంత్స్ 7 మంత్స్ పిల్లలు అనేది దొరకడం లేదు, మార్కెట్లో దొరకడం లేదు. మేకలు కూడా కట్టలు అనేవి వచ్చున్నాయి ఈ వారం కొంచెం. మార్కెట్లో రేట్లు ఎక్కువగా ఉన్నాయా లేదంటే మార్కెట్లో ఈరోజు మేకలు తక్కువగా ఉన్నాయా అనేది ఈ వీడియో అనేది చూపిస్తాను. ఎందుకంటే ప్రతి వారం వస్తున్నా కానీ ఇన్ని మేకలు అనేది కనిపించలేదు, తక్కువ. ఎందుకంటే వీడియో తీసి లాస్ట్లో వచ్చేవాడిని, ఎందుకంటే మన సబ్స్క్రైబర్స్ వస్తారు, వాళ్ళకి జీవాలు ఇప్పించేసి లాస్ట్లో వచ్చి వీడియో తీస్తున్నప్పుడు ఏదైనా ఒక తక్కువ మేకల కట్టలు అనేది ఉన్నాయి. కానీ ఈ వారం మనకి టైం 9:25 అయింది బ్రదర్, 9:25 అయింది. ఈ టైంలో కూడా మనకి మేకల కట్టలు అనేవి చాలా వరకు ఆగున్నాయి. మేక పోతులు కూడా చాలా వరకు అయితే ఉన్నాయి. మేకపోతులు, మేకలు ప్లస్ ఏదైనా చిన్న పిల్లలు ఏదైనా ఉన్నాయంటే అలాంటి కట్టలు కూడా ఒకసారి రేట్లు ఏం చెప్తున్నారో చూద్దాం. ఇది అడ్రస్ వచ్చేసి మనకి తిరుపతి జిల్లా, ఆంధ్రప్రదేశ్, గూడూరు గొర్రెల మేకల సంత. ప్రతి శుక్రవారం తెల్లారుజామున 3-4 గంటలకనే స్టార్ట్ అవుతుంది. మధ్యాహ్నం 11-12 వరకు అయితే మనకి ఈ సంత అనేది జరుగుతుంది. ఈ వారం మార్కెట్లో మనకి మేకలు, మేకపోతులు రేట్లు ఎలా ఉన్నాయి, కొనుగోలు ఎలా జరిగాయి అనేది లోపలికి వెళ్తే తెలుసుకుందాం. ఇది అడ్రస్ తిరుపతి జిల్లా అంటే తిరుపతి దగ్గర కదన్న. ఇది నెల్లూరు నుంచి 40 కిలోమీటర్లు, తిరుపతి నుంచి 110 కిలోమీటర్లు. ఇది గూడూరు టౌన్ నుంచి మనకి, టౌన్ అంటే గూడూరు టౌన్లో కాదు సార్, గూడూరు నుంచి ఒక 6 కిలోమీటర్ల దూరంలో మనకి national highway Warangal cross road నుంచి కొంచెం అన్న బాగున్నా కొంచెం ఒక ముందుకు వచ్చారంటే 6 కిలోమీటర్ల దూరం. ప్రతి శుక్రవారం తెల్లారుజామున 3 గంటలకు అనేది ఈ మార్కెట్ అనేది జరుగుతుంది. ఓకే, ఇక్కడ మనకి మేకల కట్టలు అనేది అక్కడక్కడ ఆగున్నాయి. ఒకసారి మేకలు అనేది స్టార్టింగ్ మేకలు ధరలు ఏమున్నాయో చూద్దాం. తర్వాత మేక పోతులు అనేది చూపిస్తాను. తర్వాత 1000-1500 పిల్లలు ఏదైనా ఉన్నాయంటే, అలాంటి పిల్లలు ఉన్నాయంటే ఖచ్చితంగా అవి కూడా చూపిస్తాను. మేకల కొనుగోలు అనేది జరిగిందా జరగలేదని మార్కెట్ లోపలికి వెళ్ళి ధరలు కనుక్కున్న తర్వాత ఏదైనా కొనుగోలు జరుగుంటే ఉదయాన్నే జరుగుంటాయి. ఇక్కడ ఆగుంటే కొద్దిగా రేట్లు ఎక్కువగా ఉండడం వల్లే ఉంటుంది మ్యాక్సిమం. సరే, ఒకసారి రేట్లు అయితే తెలుసుకుందాం. ఇక్కడ వచ్చేసి మనకి 1 2 3 4 5 మేకలు అనేది ఉన్నాయి. ఏమయ్యా ఈరోజు ఏంది రేటు భారీగా చెప్తుండ్రా లేకపోతే రేట్లు ఉగాది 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 దెబ్బ, ఉగాది స్పెషలా?
ఉగాది పండగ కదా, ఉగాది దెబ్బ దెబ్బ లేపుతాం.
బాగుంది మార్కెటా? ఏం చెప్పండి అయ్యా?
5 50,000
జత ఎంత చెప్తున్నావు అంటున్నా?
జత 21.
జరుకు బాబాయ్, జత 21,000 చెప్తున్నావు. పిల్లలు లేవు, సూటియా ఏందా?
పిల్లలు లేవు.
కట్టున్నాయి మేకలు. ఓకేనా? ఇవి వచ్చేసి మనకి 5 మేకలు. అబ్బా సౌండ్. మేకలు అనేది కొంచెం పెద్ద సైజులు. మేకలు అనేది మనకి దగ్గర దగ్గరగా 30-35 కిలోలు లైవ్ వెయిట్ వస్తాయి. 30-35 కిలోలు లైవ్ వెయిట్ వస్తాయి. జోడీ అనేది మనకి 21,000 బ్రదర్. జోడీ అనేది మనకి 21,000 అనేది చెప్తున్నారు. బేరం చేసుకుంటే మనకి 18,000 19,000 అలా రావచ్చు. సూటి మేకలు అని చెప్తున్నారు. కానీ వీటికి రెండింటికి మేక పిల్లలు అనేది ఉంటాయి, అమ్మేస్తుంటారు. మార్కెట్లో పిల్లలు సపరేట్గా అమ్ముకుంటారు, మేకలు అనేది సపరేట్గా అమ్ముకుంటారు. ఇక్కడ జోడీ అనేది మనకి 21,000గా చెప్పారు. పిల్లలు అనేది రావు, సూటి మేకలు అనేది వస్తాయి. మేకలు అయితే బాగున్నాయి. లైవ్ వెయిట్ విషయానికి అయితే 30-35 కిలోలు ఖచ్చితంగా లైవ్ వెయిట్ వస్తాయి. జోడి 21,000 ఫైనల్ రేట్ అయితే కాదు, బేరాలు అయితే చేసుకోవచ్చు. ఇక్కడ ఇంకో మేకలు కట్ట ఉంది. ఇక్కడ బలాలు అనేది లేవు వీటికి. ఎవరి మనయేనా? ఆయనయా? ఆయన బేరం మీద ఉండే. ఓకే, ఇక్కడ కొంచెం భారీ సైజు, కొంచెం పెద్ద సైజు మేక, గుడ్డు మేక అనుకుంటా ఇది. ఓ గుడ్డు మేక ఇదా? ఏమా మేకలే క్వాలిటీ మంచిగా ఉంటే ప్రతి వారం బాగా చేస్తాడు. మురిపాలు ఇగో. ఏం చెప్పినవా?
23,000 చెప్పిన.
23,000 జత. ఓకే, జోడి వచ్చి మనకి 23,000గా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ అడిగిన సూటి మేకలు. లైవ్ వెయిట్ విషయానికి వస్తే 30 కిలోలు, దగ్గర దగ్గర 30 కిలోలు ఒక్కోటి. ఇక్కడ ఇది మాత్రం 25 కిలోలు అనేది లైవ్ వెయిట్ వస్తుంది. ఈ మూడు మేకలు అనేది మనకి 25 నుంచి 30 కిలోలు, ఎందుకంటే సూటి మేకలు కాబట్టి మనకి లైవ్ అనేది పెరుగుతుంది. జోడి 23,000గా చెప్పారు. వాళ్ళు చెప్పే రేట్ అయితే ఫైనల్ అడిగినా ఖచ్చితంగా బేరాలు అయితే ఉంటాయి. ఇక్కడ మన వాళ్ళు చిన్న పిల్లలు కొన్నట్టున్నారు, చూద్దాం. మేకలు మళ్ళీ చూపిస్తా. కొన్నారా? దేవా బూతులు తిడుతున్నావా? వీడియోలో పడుతున్నావు నువ్వు, మాటలు పడుతున్నావు. సర్లే, కొనీరా అమ్మేటియా? కొనీరా అమ్మేటియా? ఏం చెప్పున్నావా? ఈ పిల్లని ఏం చెప్పున్నావు? ఎర్ర పిల్ల 1000 రూపాయలు చెప్పున్నా. అది 1600. అడగలే, ఎవరు అడగడంలే. 1000 1600 చెప్పుండు. అది పోదు పిల్ల, ఇది పోతు పిల్ల. ఇది కొదం పిల్ల, అది పోదు పిల్ల. పోతు పిల్ల కాబట్టి 1600, ఇది 1000 రూపాయలు. 1000 రూపాయలు అని చెప్తున్నారు. బేరం చేసుకుంటే మనకి 800 600 అట్లా వస్తుంది ఈ పిల్ల. అదైతే పోతు పిల్ల, అది వచ్చి మనకి 1600 చెప్పారు. 1000 రూపాయలకి అనేది ఇచ్చేస్తారు. ఇలాంటి పిల్లలు అనేది ఉన్నాయి, తర్వాత చూపిస్తాను మీకు. మేకలు అనేది ఒకసారి చూపిస్తాను. అందగడా 2 వారాల నుంచి నేను చూపించలేదన్న ప్రాణాలు తీస్తుండ్రు. నువ్వు ప్రతి వారం ఒకసారి కనపడి జనాలకి హాయ్ అని చెప్పు. నిన్ను చూపించకపోతే నా ఫోన్లు చేస్తారు, అందగాడు ఎట్టపోయిండు కనపడలేదని.
ప్రతి వారం కనబడే జనాలు
అందరికీ చెప్తాడు ఫోన్లో ఒక.
మా వీడియోలు చూడేది అంటే ఈయన కోసమే చూస్తారు. అది ఎవరు తెలుసా? ఆడవాళ్ళే చూస్తారు.
మేము చూస్తా ఫోన్లో వస్తా.
మనం చూస్తున్నాం, మనం చూసేది వేరు, ఈయన కోసం ప్రత్యేకంగా చూసేది వేరు. నలుగురు ఉండరాయా పింఛన్ ఇచ్చేవాళ్ళ ఆయనకి?
అయితే
నలుగురు వస్తాం అంటారు, పింఛన్ డబ్బులు తీసుకోయా అంటే వద్దంటుండు.
పింఛన్ లేకపోతే మేకలు కొంటున్నాడు.
ఆ పింఛన్ డబ్బులతో మేకలు కొంటుండు ఆయన. అది జనాలు నీకోసమే అసలు మేకల వీడియో తీసినంటే నీకోసమే చూస్తారు. ఎన్నో మేకల? 5, 6, 6.
ఆరు ఆరు.
ఏం చెప్పున్నావా? 6 మేకలు ఒక పిల్ల. ఇదే ఈ పిల్ల ఏ మేకదదా? ఎర్ర మేకదా? ఏం చెప్పున్నావా? 6 మేకలా 21,000 చెప్తున్నావు. పిల్లలే ఓన్లీ సూటి మేకలే? ఓకే, అయితే మనకి 6 మేకలు అనేది ఉన్నాయి. జోడి వచ్చి మనకి 21,000గా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కన్నా ఖచ్చితంగా బేరాలు అయితే ఉంటాయి. సూటి మేకలు అనేది ఉన్నాయి. ఆ ఎర్ర మేక మాత్రం ఆ పిల్ల అనేది ఉంది. ఆ పిల్ల కూడా మనకి బేరం కుదిరితే ఆ పిల్ల అనేది రావచ్చు. ఇంక ఇక్కడ ఇంకో బ్యాచ్ అనేది ఉన్నాయి. ఎందుకంటే మనం ఏ జోక్ ఫన్నీగా మాట్లాడుతున్నాం ప్రతి వారం. రేట్ అనేది ఫైనల్ అయితే కాదన్న, ఖచ్చితంగా బేరం అయితే ఉంటుంది. ఆ బేరాలు అయితే ఉంటాయి. ఇక్కడ వచ్చేసి మనకి ఇంకొక బ్యాచ్. నువ్వేనా 6 పట్టుకోనన్నా? ఏం చెప్పండి?
జత 22,000.
జత 22, 20,000 పైన ఉండి ఈరోజు మార్కెట్లో మేకలు 20 కిందలు ఏవైతే మార్కెట్లో.
20 కింద లేవు, 20 పైనే.
ఓకేనా, ఇక్కడ వచ్చేసి 6 మేకలు అనేది ఉన్నాయి. జోడి వచ్చి మనకి 22,000గా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అయితే ఫైనల్. ఈరోజు మార్కెట్లో మేకల రేటు 20,000 పైనే ఉన్నాయి. కానీ ఒట్టి మేకలు పిల్లలు అనేది లేవు. 20,000 పైన అనేది మార్కెట్లో రేట్ అనేది ఉంది. 20,000 లోపల అనేది మేకలు అనేది లేవు. అలాంటి మేకలు కూడా లేవు ఇక్కడ. ఈరోజు మార్కెట్లో మేకలు కొంచెం రేట్లు ఎక్కువ ఉన్నాయి. పిల్లలు వేసి 20,000 పైన చెప్తున్నా రేట్లు ఎక్కువ అంటున్నారు. ఇక్కడ పిల్లలు లేకుండా మేకలు అనేది రేట్లు 20,000 పైన చెప్తున్నారు. ఇప్పుడు మనకి మేక ఒక పిల్ల వేసినా 25,000 26,000 చెప్తే రేట్ ఎక్కువ చెప్తున్నారు. ఓకేనా, మార్కెట్లో ఈరోజు చెప్పాలంటే మేకలు కొంచెం రేట్లు అనేది 20,000 జోడి అనేది 20,000 పైనే ఉన్నాయి. 20,000 లోపల అనేది బేరాలు చెప్పడం లేదు. కాబట్టి మేకలు కొంచెం రేట్లు ఎక్కువగానే ఉన్నాయి అర్థం అవుతుంది. ఇంకా మేకపోతుల విషయానికి వెళ్దాం. ఎందుకంటే మేకలు చూపించా కదా, ఇంకా ఒక 2-3 కట్టలు కూడా చూపిస్తా మీకు. మేకల కట్ట అక్కడ మేకపోతులు అవి ఎక్కడ ఉన్నాయి? మేకపోతులు అవి పక్కన ఉన్నాయా? ఓకే, ఓకేనా. ఇక్కడైతే ఒక కట్ట మేకల కట్ట ఉన్నాయి. ఈ కట్ట చూపించిన తర్వాత మేకపోతులు అనేది కూడా ఉన్నాయి మనకి. చాలా మంది అడుగుతున్నారు ఎలాంటి సైజు మేకపోతులు కావాలి. ఏమన్నా ఈరోజు బిల్నా వచ్చినా నీకోసం? ఈరోజు ఇవ్వాలి లేవా? మేకపోతులు ఉన్నాయి. తర్వాత ఈ మేకల కట్ట వీడియో తీసిన తర్వాత ఆ రేట్ అనేది కనుక్కుందాం. ఈ మేకల కట్ట అనేది మా ఏరియా కలువాయి వాళ్ళ ఇల్లు. ఏంది రేట్ లాగుండే?
10 మేకలు చెప్పు రేటా? 10 మేకలు 5 పిల్లలా? 26,000? జతకొక పిల్ల, జతకొక పిల్ల, జతకొక పిల్ల 26,000 చెప్పారు. ఏంది నువ్వు అడుగు, ఏముంది? చెప్పిన కాడికి మనం కొనము. ఇదిగో 2 3 4 5 పిల్లలు కాదంట. ఇదో ఏడుంది ఒక పిల్ల అయితేనా? ఓకేనా? 10 మేకలు 5 పిల్లలు అంటే మనకి జతకు ఒక పిల్ల, 2 మేకలకు ఒక పిల్ల అనేది జోడి అనేది మనకి 26,000గా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అయితే ఫైనల్ అడిగినా ఖచ్చితంగా బేరాలు అయితే ఉంటాయి. మార్కెట్లో జత 12,000, ఒక్కోటి 12,000 అంటే 26,000 చెప్తారా?
అడిగేవాళ్ళు 12,000 కడతారు.
ఏమన్నా నువ్వేంది గొర్రె పిల్లలు మేకాడ పాలు తాగుతున్నా? అయ్యా వీడియో తీస్తున్నా
12,000.
అన్నా, దో వీడియో తీస్తున్నా నేను. గొర్రె పిల్ల కాడ మేక పిల్ల పోతే కేసు అవద్ది. సరే ఓకే, మేకపోతులు అయితే చూద్దామన్నా. ఒకసారి మనకి ఇక్కడ ఒక మేకపోతుల కట్ట ఉంది. అవి మేకపోతులు అనేది 6 months 7 months మధ్యలో పిల్లలు, 6 months 7 months మధ్యలో పిల్లలు. జోడి ఏం చెప్తున్నారు, ఇవి లైవ్ వెయిట్ ఎంత వస్తాయి ఒకసారి చూద్దాం. లైవ్ వెయిట్ విషయానికి వస్తే 20 కిలో లోపలే వస్తాయి అనుకుంటా. 20 కిలో దగ్గర దగ్గర 20 కిలోలు అనేది లైవ్ వెయిట్ వస్తాయి. 6 months అనేది ఏజ్ ఉంటుంది. 20 కిలోలు అనేది లైవ్ వెయిట్ వస్తుంది. జత ఏం చెప్తున్నారో చూద్దాం. ఏమో ఎన్ని మొత్తం?
మొత్తం 10 పిల్లలు మావ.
10 పిల్లలు. ఏం చెప్పండి?
24,000 చెప్తున్నాను.
జత 24,000 చెప్తున్నాం. ఓకే, ఈ కట్ట అనేది మనకి 10 మేకపోతులు, 6 months అనేది ఏజ్ ఉంటుంది. లైవ్ వెయిట్ విషయానికి అయితే 20 కిలోలు 22 కిలోల మధ్యలో అనేది లైవ్ వెయిట్ వస్తుంది. జోడి మనకి 24,000గా చెప్పారు. వాళ్ళు చెప్పే రేట్ అయితే ఫైనల్ అడిగినా ఖచ్చితంగా బేరాలు ఉంటాయి. అన్న ఓనరా మందిని పోతూ ఏం చెప్పండు? 10,000 చెప్తున్నావు. ఏం అడగలే ఎవరా? 8,000 అడుగుతారు. ఇంకొక 500 అటో ఇటో. మార్కెట్ ఉందా ఈరోజు? ఉంది. ఓకేనా, మేకపోతులు అనేది చూద్దాం. ఈ వీడియో మొత్తం మనకి మేకపోతులు అనేది ఇక్కడ ఒక 4 మేకపోతులు అనేది ఉన్నాయి. ఏం చెప్పనున్నా రేట్ ఏం చెప్తున్నావు?
43,000.
43,000 అంటే ఎంత చెప్తున్నావు? 21.5 చెప్తున్నా అంతే కదా? జత 21 చెప్తున్నావు. ఓకేనా, ఇది వచ్చి 4 పోతులు 43,000 అని చెప్తున్నారు. జోడి వచ్చి మనకి 21,500గా పడుతుంది. వాళ్ళు చెప్పే రేట్ అయితే ఫైనల్ అడిగినా బేరం చేసుకుంటే ఖచ్చితంగా బేరాలు ఉంటాయి. ఇది కూడా 6 months అనేది ఏజ్ ఉంటుంది. లైవ్ వెయిట్ విషయానికి 20 కిలోలు 22 కిలోలు అనేది లైవ్ వెయిట్ వస్తాయి. ఈరోజు మార్కెట్లో పోతులు అనేది వచ్చున్నాయి, కానీ దాని తగ్గ రేట్ అనేది చెప్తున్నారు ఇక్కడ.
ఒక్కొక్కటి 12.5 వెయ్యా? ఒక్కొక్కటి 12.5 వెయ్యి అంటే జోడి వచ్చి మనకి 25,000 లెక్కన చెప్తున్నారు వాళ్ళు. కానీ లైవ్ వెయిట్ అనేది మనకి 25 కిలోల లోపలే వస్తాయి. 20 నుంచి 25 కిలోల మధ్యలో లైవ్ వెయిట్ వస్తాయి. రేటు కొద్దిగా ఈ సైజు పిల్లలు మాత్రం రేట్ ఎక్కువగా చెప్తున్నారు. వచ్చున్నాయి మార్కెట్కి అయితే వచ్చున్నాయి, కానీ ఒక జత రెండు జతలు అట్లా వచ్చున్నాయి. ఏ బాబాయ్ బాగున్నావా? ఏ కొన్నవా అమ్మేటియా? అమ్మేటి ఏం చెప్పను బాబాయ్? జత 12,000 చెప్తున్నావా? ఏం అడగడం ఎవరా? పోతులే కదా, పోతులే కదా. ఓకే, ఈ జోడి వచ్చి మనకి 12,000గా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ అయినా బేరం చేసుకుంటే ఒక మంచి రీజనబుల్ రేటుకే వస్తాయి. మార్కెట్లో పోతులు అనేది వచ్చున్నాయి చాలా వరకు. అన్న నమస్తే అన్న. మన సబ్స్క్రైబర్స్ తెలంగాణ అన్న, ఎక్కడి నుంచి వచ్చారు? తెలంగాణ. తెలంగాణ ఎక్కడన్నా? జగిత్యాల. మన ఫాలోవర్స్ మేడిపల్లి మండలి అటు సైడ్ అంతా మన ఫాలోవర్స్ ఎక్కువ అన్నా. మన వీడియో చూసేవాళ్ళు కానీ ప్రతి ఒక్కరు ఎక్కువ మన తెలంగాణ జగిత్యాల అంటే ఫేమస్, గొర్రెలు కానీ ఏదైనా కానీ. ప్రస్తుతానికైతే మీరు చూడడానికి వచ్చారు. నెక్స్ట్ మీరు ఏం కొనాలనుకుంటున్నారన్నా? పొట్టేళ్ళ?
చూద్దామని వచ్చినాం అట్లా.
ఇప్పుడు కాదు, నెక్స్ట్ మళ్ళీ
నెక్స్ట్ వస్తే మేకలు, గొర్రె పిల్లలు,
మేకలు కానీ గొర్రె పిల్లలు కానీ అవి కొనాలనుకున్నారు. ఖచ్చితంగా కలుద్దాం. నా నెంబర్ ఇచ్చాను కదా, నెంబర్ కాల్ చేయండి. ఏం పేరు అన్నయ్య? ఏ తిరుపతి అన్న. మన పేరు రాజేష్, ఉమ్మడిపల్లి. ఏ ఊరన్నా అడ్రస్ మీది ఎక్కడ? అక్కడ పక్కనే. సరేనా, కలుద్దాం, మళ్ళీ కలుద్దాం. ఓకే ఓకే. ఇక్కడ వచ్చేసి మనకి మేక పోతులు 3 months 4 months మధ్యలో మేకపోతులే కదా? ఉన్నాయి కదా. ఏమా అమ్మలా ఈరోజా? అమ్మలా ఇంటికి పోవాల్సిందేనా? వాడికి టీ తాపినవా పొద్దున్నే? టీ తాపినవు అన్నిటికీ? ఎందుకు తాగో? టీ తాగితే హుషారుగా ఉండి, లేదంటే పాలు పట్టేయండి, పాలు కంటే టీ పట్టేయండి. ఏనా ఏం అమ్మలా? ఏం చెప్పారు రేటా? 12,500 చెప్తారు.
నువ్వేదైనా కొని అడుగుంటే నీకంటే
నేను కొంటా 10,000కి ఏసీ 10,000 జోడి.
సరే ధర్మ అయితే ఎత్తుకో.
నాకెందుకన్నా, నాకు ఇంటికాడ అవును అవునులే, నాకు ఇంటికాడ ఇబ్బంది, మేకలు అన్నీ ఉన్నాయి, మళ్ళీ ఎత్తుకోపోయి ఏం చేయాలా? ఓకేనా. ఇవి వచ్చేసి మనకి కట్ట అనేది మనకి 18 మేకపోతులు ఉన్నాయి. వేరే 18 మేకపోతులు అనేది ఉన్నాయి. జోడి మనకి 12,500గా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అయితే ఫైనల్ రేట్ కూడా ఖచ్చితంగా బేరాలు అయితే ఉంటాయి. బ్రదర్ కొన్నారా? అమ్మేటియా? ఇట్ట మళ్ళీ కుర్రోడు బ్రదర్, బ్రదర్ అట్టే ఉండు, కుర్రోడివి యూట్యూబ్లో పడ్డావు అనుకో. నేనే వద్దా? ఈ మేకయేనా పిల్లలవి? కొన్నారా? ఎంత పడ్డాను రెండు మేకల పిల్ల?
మేక రెండు పిల్లలు. హీరో ఎత్తుకొని వెళ్ళిపోయాడా? ఒకటి అమ్మకల కాడ నువ్వైనా ఈ వీడియోలో రాకపోతే ఏ దాని కాడి రెండు పిల్లల మేక 13,000. ఓకే, కొన్నారన్నా? ఓకే, రెండు పిల్లలు టీన్స్ పిల్లలు అనేది మనకి 13,000. రెండు పిల్లలు మేక అనేది 13,000తో అన్న కొన్నారు. పిల్లలు అనేది మనకు ఒక వారం 10 రోజులు, ఒక 20 రోజులు పిల్లలు అనేది ఉంటాయి. 13 వారం పిల్లలు ఉంటాయా? అంతేలే, ఒక వారం 10 రోజులు పిల్లలు అంతే. 13,000తో కొన్నారు. రెండు పిల్లలు మేక 13,000తో కొన్నారు. ఓకే, టీన్స్ అమ్మడ మేకలు అనేది మనకి తక్కువ బ్రదర్, అవి దొరికేది మనకి మార్కెట్లో తక్కువ. కొనుగోలు అనేది మనకి పెద్దగా దొరకడం లేదు బ్రదర్. ఇలాంటి పోతులు అనేది వచ్చున్నాయి కానీ రేట్లు అనేది కొంచెం ఎక్కువగానే చెప్తున్నారు. నేను మీకు చెప్పా 1000 1500 పిల్లలు చూపిస్తా అని చెప్పా. ఈ బ్యాచ్ చెప్పాను కదా 12,500. 3 మంత్స్ 4 మంత్స్ పిల్లలు అంటే మ్యాక్సిమం అవే ఉంటాయి. బేరం చేసుకుంటే మనకి 10.5 11,000కి ఈ జోడీ అనేది రావచ్చు. 10.5 11,000 మధ్యలో మనకి ఈ మేకపోతు పిల్లల కట్ట అనేది మనకి రావచ్చు. ఓకే, ఇక్కడ 1000 1500 పిల్లలు అని చెప్పాను కదా, ఉన్నాయి మార్కెట్లో అయితే ఉన్నాయి. బాగా గోల చేస్తున్నారు రాయల్లా. కొన్నా బాబాయ్ అమ్మేటియా? ఏం చెప్పనువా? 3500. 3500 అంటే 1750 చెప్తున్నా పిల్లని. 1000 రూపాయలు గట్ట వస్తాయా? ఎంతకి ఇస్తావా?
2.5 2.5 2.5.
3 2.5 వెయ్యి అంటే 1250 కదా. అదే కదా నేను అంటుండేదా? సర్లే, నేను అంటుండేది నువ్వు చెప్పింది. ఓకే, మనకి బేరం అయితే 3500గా చెప్తాను. పోతు పిల్ల మరగ పిల్లలా? పోతు మరగ పిల్ల 3,500గా చెప్పారు. ఫైనల్గా బేరం చేసుకుంటే మనకి 2500. 2500 అంటే 1250కి అట్లా మనకి పిల్ల అనేది వస్తుంది. బేరం చేసుకుంటే 1000 రూపాయలు కూడా రావచ్చు. అయినా చూద్దాం. ఎక్కడైతే మనకి మేకపోతులు ఉన్నాయి 4 months sorry 3 months 4 months మధ్యలో పిల్లలు, 3-4 నెలల మధ్యలో పిల్లలు అనేది ఈ కట్ట అనేది మనకి మేకపోతులు ఉన్నాయి. ఇవి ఎన్ని ఉన్నాయి కట్ట జత ప్రైజ్ ఏం చెప్తున్నారు చూద్దాం. లైవ్ వెయిట్ విషయానికి వచ్చుకుంటే మనకి 10 కిలోలు వస్తాయి. 10 కిలోలు అనేది లైవ్ వెయిట్ వస్తాయి. ఇవి జోడి ఏం చెప్తున్నారో ఒకసారి చూద్దాం. ఎన్ని ఉన్నాయి బాబాయ్?
యా 15 ఉన్నాయి.
15 పిల్లలు ఉన్నాయా? పోతులే కదా అన్నీ.
అన్ని పోతులే.
ఏం చెప్పను బాబాయ్?
12,500 చెప్పినాయి.
12,500. ఓకే, ఓకేనా. ఇవి వచ్చేసి మనకి 15 పిల్లల కట్ట. ఈ కట్ట మొత్తం మనకి 15 పిల్లలు అనేది ఉన్నాయి. మేక పోతు పిల్లలు 3 మంత్స్ 4 మంత్స్ పిల్లలు. జత జోడి వచ్చి మనకి 12,500గా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అయితే ఫైనల్ రేట్ కన్నా ఖచ్చితంగా బేరాలు అయితే ఉంటాయి. ఏదైనా బేరం చేసుకుంటే మనకి 10.5 11,000 మధ్యలో మనకి బ్యాచ్ అనేది రావచ్చు. ఇక్కడ ఒక మేకపోతులు ఏమా అన్ని వరే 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 గోల్. ఏమా ఎన్ని పిల్లలు అయ్యా? 3 6 7 పిల్లలా? ఏం చెప్పానన్నా?
ఏం చెప్పారన్న రేటా? 16 పిల్లలా? అన్ని ఏడున్నాయడా? జత 16,000. అదే కదా, 16 పిల్లలు అంటే అన్ని లేవేడా? ఓకే, ఇవి వచ్చేసి కట్ట మనకి 9 అనేది ఉన్నాయి. 9 మేకపోతులు అనేవి ఉన్నాయి. 4 మంత్స్ 5 మంత్స్ మధ్యలో పిల్లలు, 4 నెలలకి 5 నెలలకి మధ్యలో ఏజ్ అనేది ఉంటుంది. లైవ్ వెయిట్ విషయానికి వస్తే మనకి 15 కిలోల లోపల వస్తాయి బ్రదర్. 15 కిలోలు అనేది లోపల అనేది లైవ్ వెయిట్ వస్తాయి. అన్నా ఏ మనిషి వరకేను. జత అనేది మనకి ఎంత? 16,000 చెప్పారా? ఓకే, ఇవి వచ్చేసి మనకి 16,000గా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అయితే ఫైనల్ రేట్ కన్నా ఖచ్చితంగా బేరం చేసుకుంటే మనకి 13.5, 13,000 ఆ మధ్యలో రావచ్చు అని నేను అనుకుంటున్నా. ఓకే, ఇక్కడ చెప్పాను కదా 1000, 1500, 2000 అట్లా, అంటే కొంచెం పెద్ద పిల్ల. ఏమన్నావు అమలా? కొనొచ్చు, ఈరోజు మార్కెట్ లేదంటావు, కొనుక్కోవచ్చు. ఓకే, ఓకేనా. ఇవి వచ్చేసి మనకి 1500, 2000, అంటే కొంచెం పెద్ద పిల్ల కాబట్టి 1000, 1500, 2000 లోపల అనేది మనకి ఇలాంటి పిల్లలు అనేది వస్తాయి, మార్కెట్కి వస్తున్నాయి. ఇలాంటి పిల్లలు కావాలనుకున్న వాళ్ళు రావచ్చు. చాలా మంది అడుగుతున్నారు మాకు 50 కావాలా 100 కావాలని అడుగుతున్నా. ఇలాంటి పిల్లలు అన్ని పిల్లలు అయితే సెట్ అవ్వవు, ప్లస్ దొరకవు కూడా. ఏదైనా ఒక 10 20 పిల్లలు అయితే మీకు సెట్ అవుతాయి, తీసుకోవచ్చు, ఇబ్బంది లేదు. అంతకు మించి 50 60 అన్నా మీరు పెంచాలన్నా ఇబ్బంది. తర్వాత అంటే ఇలాంటి పిల్లలు మనకు 150 మార్కెట్లో దొరకవు. ఏదైనా ఒక 20 పిల్లలు 10 పిల్లలు అయితే దొరికేదానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు కూడా అర్థం చేసుకోండి. కాల్ చేస్తారు చాలా మంది, వెంకి మనకు 1000 1500 పిల్లలు ఒక 100 కావాలా ఒక 50 కావాలా ఇప్పిస్తావా వస్తామని. అన్న ఇక్కడ మనకి ఈ మామూలుగా ఇంటి దగ్గర సరదాగా పెంచుకోవడానికి ఒక 5 2 3 1 తీసుకెళ్తుంటారు. ఇక్కడ 150 దొరికేది మార్కెట్లో కష్టం. ఏదైనా ఒక 20 10 పిల్లలు అయితే నేను ఇప్పించగలను, కానీ 150 అనేది కష్టం. మార్కెట్లో మేకలు అయితే మాత్రం కొంచెం రేట్లు అనేది ఎక్కువగా చెప్తున్నారు. ఇంకా టీన్స్ మేకల గురించి అయితే మాట్లాడుకోవచ్చు. ఇక్కడ అమ్మడ మేకలు అనేది మార్కెట్లో దొరికేది కష్టం. ఒకవేళ ఉన్నా కూడా 13,000, 14,000, 15,000, అంటే పిల్లలు చిన్న పిల్లలు అయితే 13,000, 14,000 అమ్ముతుంది. కొంచెం పెద్ద పిల్లలు అయితే మనకి 15,000, 16,000 కూడా టీన్స్ అని అమ్మడ మేక అనేది అమ్ముతున్నాయి. కాబట్టి అమ్మడ మేకలు దొరికేది కష్టం. ఇంకా మామూలు మేకలు అనేది 20,000 కింద అనేది మార్కెట్లో లేవు. ఇంకా 1000 1500 పిల్లలు కూడా వస్తున్నాయి, కానీ ఒక 10 20 పిల్లలు మాత్రం అయితే మార్కెట్లో దొరుకుతాయి. కానీ అంతకు మించి ఎక్కువ పిల్లలు దొరికేది మనకి కష్టం. కాబట్టి మీరు కూడా కాల్ చేసే వాళ్ళు అర్థం చేసుకోండి. ఏదో 5 10 అంటే పర్లే. ఇప్పుడు కనిపిస్తున్నాయి కదా ఇక్కడ మొత్తం అలాంటి పిల్లలే ఉన్నాయి. ఇక్కడ ఇద్దో ఇలాంటి పిల్లలు 1000 1500 పిల్లలు, ఇవి మొత్తం 1000 1500 పిల్లలే వస్తుంటాయి మనకి. ఇంకా మేకల విషయానికైతే కొద్దిగా ఈరోజు భారీగానే ఉన్నాయి మేకల రేట్లు. ఇంకా వీడియో తీయడానికి కూడా ఇంకా టైం ఉంది. పెద్ద పొట్టేలు వీడియో తీయాలి, గొర్రెల వీడియో తీయాలి, 2 వీడియోలు వీడియో తీయాలి కాబట్టి టైం లేదు. నెక్స్ట్ వారం అయితే కొంచెం ట్రై చేస్తాను. ఈరోజు మన సబ్స్క్రైబర్స్ ఎవరు రాలేదు కాబట్టి ప్రతి వీడియోని కవర్ చేశాను బ్రదర్. ప్రతి వీడియోని కటింగ్ పర్పస్ గొర్రెలు కానీ, మేకల వీడియోలు కానీ, పొట్టేళ్ళ వీడియోలు కానీ, పెద్ద పొట్టేళ్ళు సపరేట్ సపరేట్గా ప్రతి వీడియోలోనే కవర్ చేశాను. నెక్స్ట్ వారం ఇలానే ట్రై చేస్తాం మన సబ్స్క్రైబర్స్ రాకపోతే. ఓకేనా? వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you brother.